గుంటూరు ట్రాఫిక్ డిఎస్పి రమేష్ ముందుగా టీవీ వన్ న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, ప్రేక్షకులకు, వీక్షకులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. గుంటూరు పట్టణంలో నూతన సంవత్సరం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. అన్ని ప్రదేశాలలో ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం జరగలేదు. ముఖ్యంగా గుంటూరు పట్టణంలో ట్రాఫిక్ సిగ్నల్స్ సమస్యను తొలగించాము. ఈ ట్రాఫిక్ సిగ్నల్ సమస్యలను తొలగించడానికి మాకు ముఖ్యంగా ఎస్పీ, గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే, తూర్పు ఎమ్మెల్యే మాకు అన్ని విధములుగా సహకరించారు. భవిష్యత్తులో గుంటూరు పట్టణంలో ఎలాంటి ట్రాఫిక్ సమస్యలను లేకుండా చూస్తాము.
అలాగే రాబోయే భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి గుంటూరు ట్రాఫిక్ సంబంధించినటువంటి ఆ, నిన్న నైట్ కూడా thirty first night traffic police ఆ, అన్ని చోట్ల కూడా ఇంపార్టెంట్గా సెంటర్స్లో పికెట్స్ కూడా వేసుకుంటాం జరిగింది. స్పీడ్ కంట్రోల్ కానివ్వండి, తర్వాత ఎటువంటి ఆ, శబ్ద కాలుష్యం లేకుండా బైక్స్ మీద ఆ, స్పీడ్గా వెళ్ళే చర్యలను కూడా అడ్డుకుంటాం జరిగింది. ప్రశాంతంగా ఇన్సిడెంట్ ఫ్రీ, ఒక చిన్న యాక్సిడెంట్ కూడా అవ్వకుండా జనరల్గా న్యూ ఇయర్ అంటే బా- మంచి ఆనందంతో ఉండి ఆ, యువత కూడా చాలా స్పీడ్గా వెళ్తూ ఉంటారు. దాన్ని కూడా కంట్రోల్ చేస్తూ, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ అన్ని సెంటర్స్లో కూడా పెట్టడం జరిగింది. ఆ డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా సుమారు ఇరవై ఐదు మందిని కూడా ఆ, బుక్ చేస్తాం జరిగింది. ఆ, గత ఇరవై ఇరవై నాలుగులో డ్రంక్ అండ్ డ్రైవ్ కింద సుమారు ఏడు వందల ఏడు వందల మంది మీద కేసులు పెట్టడం జరిగింది. అలాగే గుంటూరు సి- గుంటూరు సిటీలో మరి స- సిగ్నల్స్ మొత్తం ప- పన్నెండు సిగ్నల్స్ అన్నీ కూడా రిపేర్లో ఉంటాయి. అన్నీ కూడా మళ్ళీ కొత్తగా కమిషనర్ గారి ద్వారా, మా ఎస్పీ గారు ఆ, శ్రీ సతీష్ సతీష్ కుమార్ ఐపీఎస్ గారి ద్వారా, మున్సిపల్ కమిషనర్ గారి ద్వారా, అలాగే స్థానిక ఎమ్మెల్యే మాధవి గారు, అలాగే ఈస్ట్ ఎమ్- ఈస్ట్ ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళందరి సహకారంతో ఆ, మేము సిగ్నల్స్ సిగ్నల్స్ కొత్త సిగ్నల్స్ని అన్ని సెంటర్లో కూడా తీసుకొస్తాం జ- జరిగింది. అలాగే స్పీడ్ బ్రేకర్లు ఎక్కడైతే గుజ్జనగుండ్ల నుండి కొరిటెపాడు ఆ- ఆ మెయిన్ రోడ్డు ఆ స్ట్రెచ్లో ఉన్నటువంటి యాక్సిడెంట్స్ అవుతున్నాయి, దాన్ని నివారిస్తానికి కూడా, అది కాకుండా బ- రై- బ- బైక్ రేసింగ్ రేసింగ్ కూడా కంట్రోల్ చేస్తాకని చెప్పేసి ఆ, అన్ని చోట్ల కూడా ఇంపార్టెంట్ జంక్షన్స్లో, ఇంపార్టెంట్ you టర్న్స్లో, ఇంపార్టెంట్ కట్ ఆఫ్ ప్లేసెస్లో మరి స్పీడ్ బ్రేకర్లు కూడా ఇన్స్టాల్ చేస్తాం జరిగింది. ఆ పబ్లిక్ నుంచి కూడా మంచి స్పందన స్పందన వస్తుంది. ఆ, అయితే త- తర్వాత ఆ, ఈ మూడు మూడు లైన్స్ రైల్వే గ- గేట్ నిర్మాణం డొంక డొంక రోడ్లో దాని గు- దాని గురించి కూడా అనేక చర్యలు తీసుకొని, ట్రాఫిక్ డైవర్షన్ తీసుకొని ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేస్తాం జరిగింది. ట్రాఫిక్ పోలీసు వారు అందరూ కూడా from the home guard to up to ఇన్స్పెక్టర్ స్థాయి వరకు కూడా వాళ్ళంతా చక్కటి ఉద్యోగాలు చేస్తున్నారు. అలాగే ప్రతి స్టాఫ్ అందరికీ కూడా నైట్ టైం ఎటువంటి ప్రమాదాలు జరగకుండా రేడియం జాకెట్స్ ఇస్తాం జరిగింది. అలాగే ఎల్ఈడి లైట్స్ కూడా వాళ్ళు పెట్టుకోమని ఇన్సిస్ట్ చేస్తాం, వాళ్ళు కూడా సప్లై చేస్తాం జరిగింది. ఆ, ప్రజల సహకారంతో, ప్రజల సహకారం లేని ఏ ఇష్యూ కూడా సక్సెస్ అవ్వద్దు. మరి ముఖ్యంగా ట్రాఫిక్ సెన్స్ అనేది పబ్లిక్ నుంచి కూడా రావాలి. కాబట్టి ఆ, విద్యావేత్తలకు, యువతకు, సరే వ్యాపార వ్యాపారవేత్తలకు, తర్వా- తర్వాత మిగతా ఆ, అన్ని రంగాల వ్యాపారస్తులకు పోలీస్ ట్రాఫిక్ పోలీస్ గుంటూరు వారితో సహకరించి successful free flow of traffic ఉండ ఉంటుందని చెప్పేసి రెండు వేల ఇరవై ఐదులో.